జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము
మన వాక్యాంశం ఏమిటంటే దేవునికి కృతజ్ఞతలు కలిగి ఉన్నావా? దేవునికి కృతజ్ఞతలు కలిగి జీవిస్తున్నావా?
హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. బైబిల్ చదవండి, అనేకుల కొరకు ప్రార్థించండి. చాలామంది పెద్ద పెద్ద చదువులు చదువుకొని సరైన జాబులు లేక ఇబ్బంది పడుతున్నారు. చాలామంది ఆర్థిక సమస్యలతో, అప్పుల సమస్యలతో, అనారోగ్యంతో బాధపడుతున్నారు. వారి కోసం ప్రార్థన చేయండి. మీరు ఏమైనా ప్రేయర్ రిక్వెస్ట్లు చెప్పాలంటే నా ఇన్బాక్స్ కనెక్ట్ అవ్వండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారు మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సెట్ చేసుకుందాం. మన మధ్యకి మరి శాంతి సిస్టర్ మరి వాక్యం అందిస్తారు. ఏం మాట్లాడుతున్నారు ఆమె ద్వారాగా మొదటి నుంచి చివరి వరకు విని మన హృదయాలు సరి చేసుకుందాం.
రోజు మన వాక్య భాగ్యం ఏమిటంటే కీర్తనల గ్రంథం నూట పద్దెనిమిది ఒకటో వచనం. కీర్తనల గ్రంథం నూట పద్దెనిమిదవ అధ్యాయం ఒకటో వచనం. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిలుచును, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఈ రోజు మన యొక్క వాక్యధ్యానం ఏమిటంటే కీర్తనల గ్రంథం నూట పద్దెనిమిదవ అధ్యాయం ఒకటో వచనం. కీర్తనల గ్రంథం నూట పద్దెనిమిది ఒకటో వచనం. యెహోవా దయాళుడు, ఆయనకు కృప యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం నిలుచును, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఈ రోజు మన యొక్క అంశం ఏమిటంటే కృ దేవునికి కృతజ్ఞతలు తెలిపినప్పుడు. మన దేవునికి కృతజ్ఞతలు తెలిపినప్పుడు దేవుడు నీ జీవితంలో మరి నీ కుటుంబ సభ్యుల జీవితాల్లో చేసిన పనులకు కృతజ్ఞతలు తెలిపేందుకు నీవు ప్రత్యేకింపబడిన దినములలో మనము ఉన్నాము. దేవుడు నీకు అందించిన విజయాలను, వాటి సందర్భాలను నీవు ఒక క్షణం ఆలోచించి గుర్తు చేసుకోవడానికి ఈ సమయాన్ని ఉపయోగించుకో. దేవుడు చెప్పిన దానిని నీవు గుర్తించుకొని ఆయన ఎవరో మరియు ఆయన చేసిన దాని అంతటిని బట్టి దేవుని కృతజ్ఞతలు తెలిపినప్పుడు అది నీ జీవితాన్ని మారుస్తుంది అని గమనించు. కృతజ్ఞత అనేది మన హృదయం వైఖరి వైఖరిగా ఉండాలని గుర్తించుకో. కృతజ్ఞత దృక్పథంతో జీవించడం అంటే దేవుడు గతంలో చేసిన మేలును బట్టి కానీ, దానికి నీవు కృతజ్ఞతలు చెప్పడమే కాదు, భవిష్యత్తులో ఆయన చేయబోయే పనులకు కూడా నీవు ముందుగా కృతజ్ఞతలు కలిగి ఉండాలి. దేవుడు మన జీవితంలో చేసే కార్యములు బట్టే కాదు కానీ, దేవుడు మన జీవితంలో మేలులు వెనక దాచి ఉంచిన ప్రతి మేలు మన కొరకే అనే సిద్ధపాటు కలిగిన కృతజ్ఞత మనము కలిగి ఉన్నామా లేదని ఒకసారి మనం గుర్తించుకోవాలి. దేవుడు మనకి అద్భుతములు చేస్తేనే, ఆశ్చర్యములు చేస్తేనే మనం కృతజ్ఞతలు తెలిపేవారిగా కాదు కానీ, దేవుడు ఉద్దేశించిన సంగతులను, దేవుడు ఉద్దేశించిన వాగ్దానాలను, దేవుడు మన పట్ల సిద్ధపాటు చేసిన విజయాలను బట్టి మనం దేవుని కృతజ్ఞతలు మనము తెలుపుతూ ఉండాలి. ఆలస్యమైనను మనం దేవుని కొరకు మనము సిద్ధపాటు కలిగి ఉండాలి. క్రొత్త ద్వారములు తెరిచినందుకు, నీలో పెంపుదలనిచ్చినందుకు, మరియు నీ జీవితంలో సరైన వ్యక్తులను తీసుకొచ్చినందుకు నీవు ఆయనకు వందనాలు చెల్లిస్తున్నావా లేదా అనేది నువ్వు నిన్ను నీవు ప్రశ్నించుకో. మనం ముందుగా దేవునికి కృతజ్ఞతలు చెప్పినప్పుడు అది నిజంగా విశ్వాసయుక్తమైన కార్యం అవుతుంది. దేవుడు మన పట్ల కార్యం చేసినా చేయకపోయినా మనం కృతజ్ఞత కలిగిన వారుగా జీవించాలి. కృతజ్ఞతలతో మరియు కృతజ్ఞతా భావంతో ప్రతిరోజు దేవునికి నువ్వు కృతజ్ఞతలు కలిగిన వ్యక్తివై ఉన్నావా లేదా అనేది నీవు ప్రశ్నించుకో. ఆయన కృప ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉంటుందని మనం గుర్తెరగాలి. దేవుడు నీ కుటుంబంలో కానీ, నీ జీవితంలో కానీ, లేదా నీ సాక్షి జీవితంలో దేవునికి నువ్వు కృతజ్ఞత ఏ విధంగా కలిగి ఉన్నావు అనేది నువ్వు ప్రశ్నించుకోవాలి. దేవుడు నా జీవితంలో కార్యం చేస్తేనే నేను కృతజ్ఞత వ్యక్తిగా ఉంటాను అని కాదు, కానీ నా నీ జీవితంలో, మన కుటుంబ జీవితంలో, మన సేవా జీవితంలో ఎన్ని ఎన్ని సమస్యలు వచ్చినా కూడా దేవునికి మనము కృతజ్ఞత కలిగిన వ్యక్తిగా మనం ఉన్నామా లేదనేది మనము గుర్తెరగాలి. ప్రియబిడ్డలారా, ఈరోజు నువ్వు దేవునితో ఏ విధమైన కృతజ్ఞత కలిగిన వ్యక్తిగా నువ్వు సంబంధం కలిగి ఉన్నావో ఒక్కసారి నువ్వు ప్రశ్నించుకో. దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తేనే నువ్వు దేవునికి సంబంధివా? కాదు కదా. దేవుని పట్ల కార్యం చేసినా చేయకపోయినా నీవు ఆయన యొక్క కుమార్తెగా ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. నువ్వు కృతజ్ఞత ఏ విధంగా కలిగి ఉన్నావా అనేది నువ్వు ఒకసారి ప్రశ్నించుకో. దేవుడు నీ పట్ల ఏ విధమైన ఉద్దేశములు కలిగి ఉన్నారనేది నువ్వు గుర్తించుకో. నువ్వు దేవునికి ఏ విధంగా కృతజ్ఞతలు కలిగి ప్రవర్తిస్తున్నావు అనేది నువ్వు ప్రశ్నించుకో. ఈరోజు దేవునితో గొప్ప వాగ్దానం కలిగి ఉన్నాడని గుర్తెరుగు. ప్రియబిడ్డలారా, మనం ప్రార్థన చేసుకుందాం.
తండ్రి, కృతజ్ఞతతో నిండిన హృదయము నాకు అనుగ్రహించు ప్రభువా అని ప్రార్థించండి. నా మంచితనం కాదు కానీ ప్రభువా, నీవిచ్చిన ఈ కృతజ్ఞత భావం, ఈ కృతజ్ఞత మనసు నేను కలిగి ఉండాలి. దేవుడు కృప నిరంతరము నీ పట్ల నిలుస్తుంది. నేను అడిగే వాటికన్నా, ఊహించే వాటి అన్నిటికన్నా ఉన్నతంగా నా దేవుడు నన్ను స్థిర స్థిరపరిచినందుకు కృతజ్ఞతలు చెల్లించుకుందాం. దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు నీతో ఎల్లప్పుడూ ఉండునుగాక. ఆమేన్.
హల్లెలూయా. మరి ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరూ దేవుడి కృతజ్ఞతలు కలిగి ఉందాం. ఆ రీతిగా మన హృదయాన్ని సిద్ధపరచుకుందాం. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.